Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో శైలేంద్రని దెబ్బ కొట్టడానికి సూపర్ ప్లాన్ వేసిన మన రిషిధార. ఇక రాబోయే కథ అయితే సూపర్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఇచ్చే లైక్ అన్నంగా ఈ వీడియో మరికొంతమందికి అయితే చేరుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఇక అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కథలో అయితే వసుధార నేను కాలేజ్ నుంచి వెళ్ళిపోయిన రోజు సీసీటీవీ ఫుటేజ్ కావాలని చెప్తుంది కదా. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చెక్ చేయడంతో తను వెళ్ళిపోయిన రోజు ఫుటేజ్ అయితే ఉండదు. దాంతో ఇక అక్కడున్న వ్యక్తిని నిలదీస్తుంది. ఆ రోజు ఫుటేజ్ ఏమైంది నా క్యాబిన్లో అని అడుగుతూ ఉంటే అది మేడం అది అని నసుగుతూ ఉంటాడు. నిజం చెప్తావా లేదా అని చెప్పడంతో శైలేంద్ర సార్ ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ని డిలీట్ చేయమంటే చేశాను మేడం అని చెప్పడంతో వసుధార చాలా కోపంగా అయితే మనో గారు కాలేజ్కి రాకపోవడానికి ఈ శైలేంద్రనే కారణం అన్నమాట అని వెళ్తుంది. ఇక మరో పక్క ధరణి మీరేం మాట్లాడుకుంటున్నారో నేను వినేశానని అంటుంది. ఇక ఆ తర్వాత శైలేంద్ర ఏం లేదు అని చెప్తుండగా ఏం లేదేంటి, ఎవరినో పైకి పంపిస్తానని ఏదో మాట్లాడుతున్నారు అంటే మీరు ఇంకా మారలేదన్నమాట, నాకెందుకో మీ పైన ఇంకా డౌట్ వస్తుంది, మీరు ఇంకా ఏదన్నా ప్లాన్ చేస్తున్నారా, నిజం చెప్పండి, లేకపోతే ఎప్పుడే రిషికి వెళ్ళి చెప్తాను అని అంటుండడంతో అయ్యో అంత పని చేయొద్దు ధరణి, నిజంగానే మేము క్యాజువల్గా మాట్లాడుకుంటున్నామని చెప్పి ఇద్దరు అంటూ ఉంటే ఏమో నాకు డౌట్ వచ్చేటట్టు మళ్ళీ ఏదన్నా జరగాలి, ఇక మీదట మీరు నా భరను మీ గురించి మొత్తం నిజాలు బయట పెట్టేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో ఇక దేవయాని దీంతో కొంచెం జాగ్రత్తగా ఉండాలిరా అని ఇక తను వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వసుధార చాలా కోపంగా నువ్వు మారవా, నీ కారణంగానే మనోగారు కాలేజ్కి రావడం లేదు, నాకంతా తెలుసు అని అంటుండడంతో అయితే ఇప్పుడేంటి, అయినా మధ్యలో కాలేజ్ని వదిలేసి వెళ్ళిందనివి నువ్వు నాకు చెప్తున్నావు బాధ్యతల గురించి అని చెప్పి మాట్లాడుతుండడంతో రిషి చాలా కోపంగా వచ్చి అన్నయ్య నా భార్యని నువ్వు ఇలా మాట్లాడడం నాకు అస్సలు నచ్చలేదు, ఇంకోసారి నా భార్యతో ఇలా ప్రవర్తిస్తే నేను ఏం చేస్తానో నాకే తెలియదని వేలు చూపించి శైలేంద్రతో అయితే మాట్లాడతాడు. దాంతో ఇక శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ తర్వాత వస్తారా నువ్వు గదిలోకి వెళ్ళు అని అంటాడు. ఇక తను వెళ్ళిపోయిన తర్వాత శైలేంద్ర ఏంట్రా నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, ఎంత రిషి గెటప్లో ఉంటే మాత్రం నువ్వు ఆ వస్తారకి భర్త నిజమైన భర్త అనుకుంటున్నావా లేకపోతే నువ్వే రిషి అని అనుకుంటున్నావా అని చెప్పడంతో అయ్యో అన్నయ్య నేనెందుకు అలా అనుకుంటాను, నేను మీకోసమే ఇలా మాట్లాడానని అంటాడు. ఏంట్రా నువ్వు నా కోసం మాట్లాడేదని శైలేంద్ర అంటుండడంతో అవునన్నయ్య ఇప్పుడు మీరు వస్తారని ఇలా మాట్లాడడం నేను చూశాను కదా, ఇప్పుడు నేను చూసి కూడా సైలెంట్గా ఉంటే తనకి నేను తన భర్తని కాదని డౌట్ వస్తుంది. అలాగే ఒకవేళ రిషి ఉండుంటే ఇలా సైలెంట్గా ఉంటాడా? అందుకోసమే తనని నమ్మించడానికి ఇదంతా చేశాను. అయినా తనని ఏమంటే నేనెందుకు పట్టించుకుంటానన్నయ్య, నేను ఎప్పుడైనా మీ వైపే మీ గురించే ఇక్కడికి వచ్చాను. అయినా మీకు నా పైన అంత డౌట్గా ఉంటే నేను ఇక్కడ ఉండను అన్నయ్య, పదే పదే ఇలా అనుమానిస్తూ ఉంటే నేను వెళ్ళిపోతానని అంటాడు. ఇక శైలేంద్ర, లేదురా నిజంగానే నువ్వు చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నావు, అసలుకి సిచ్యువేషన్కి తగ్గట్టుగా నిజంగానే రిషి ఉన్నా కానీ ఇంతలా రియాక్ట్ అవుతాడో లేదో అన్నట్టుగా రియాక్ట్ అవుతున్నావురా. నిజమే నిజమే, నేను అలా తనని తిడుతూ ఉండడం నువ్వు చూస్తూ ఉంటే తనకు డౌట్ వచ్చేది. నువ్వు చాలా మంచి పని చేసావు, ఇంకా ఎప్పుడైనా ఇలానే ఇన్వాల్వ్ అవ్వచ్చు నువ్వు, నేనేం అనుకోనని అంటాడు. ఆ తర్వాత ఇక వసుధార గదిలో బాధపడుతూ ఉంటుంది. వసుధార అని రిషి అనడంతో ఇక చాలా వసుధార ఏడుస్తూ ఉంటే రిషి వస్తారని ప్రేమగా దగ్గరికి తీసుకొని, ఎందుకు వస్తారా ఏడుస్తున్నావు, అయినా నేను మాట్లాడాను కదా అని అంటుండడంతో, సార్ అసలు మనో గారు కాలేజ్కి రాకపోవడానికి కూడా కారణం నా శైలేంద్ర అని అంటుండడంతో నాకు అన్ని విషయాలు తెలుసు వస్తారా అని చెప్తూ ఉంటాడు. దాంతో మీరు అలా మాట్లాడారు కదా సార్, తనకు డౌట్ వచ్చి ఉంటుంది కదా అని అడుగుతూ ఉంటే, నేను ఎలాగో ఒకలా మేనేజ్ చేశానులే, అయినా నువ్వు వెళ్ళి ఒకసారి అనుపమ మేడంతో మనో గారితో మాట్లాడతానన్నావు కదా, నువ్వు వెళ్ళి మాట్లాడి నా మాట మనోని కాలేజ్కి రమ్మని చెప్పు, అలాగే ఇక మీదట తనకి ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటానని అంటాడు. ఇక వస్తారా, అవును సార్ తప్పకుండా వెళ్ళి కలిసి రావాలి, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి సార్, మీరు లేనప్పుడు మనో గారు ఈ కాలేజ్కి చాలా హెల్ప్ చేశారు, అసలు తనే లేకపోయి ఉంటే ఈ కాలేజ్ని ఎప్పుడో అసలుకి వేరే వాళ్ళకి అప్పగించి ఉండేవాడు మీ అన్నయ్య అని చెప్పి చెప్తూ ఉండడంతో, ఇక మీదట నేను వచ్చాను కదా వస్తారా, అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి మాట్లాడు అని అంటాడు. ఆ తర్వాత ఇక వసుధార అనుపమ అలాగే ఇక మనో దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక అనుపమ ఇంట్లో లేకపోవడంతో మనోతో మాట్లాడుతూ, మీరు ఎలాగైనా కాలేజ్కి రావాలి మనో గారు, మీరు రాకపోవడానికి ఏదో కారణం ఉందని నాకు తెలుసు, దాని వెనకాల కూడా ఆ శైలేంద్ర దేవి అని మేడం ఉన్నారని నాకు తెలుసు, ప్లీజ్ వాళ్ళని పట్టించుకోకండి, ఇక రిషి సార్ తిరిగి వచ్చారు కదా ఏ ప్రాబ్లం ఉండదు, రిషి సార్ తన మాటగా మిమ్మల్ని కాలేజ్కి రమ్మని చెప్పారు ప్లీజ్ అని అంటుండడంతో, నేనేం చేయాలి వస్తారా మేడం, మా అమ్మ చెప్పిన మాటని నేను కాదనని అంటూ ఉంటాడు. దాంతో వస్తారా, నేను అనుపమ మేడంతో మాట్లాడి ఒప్పిస్తాను, మీరు కాలేజ్కి వస్తారు కదా అని అంటుండడంతో మా అమ్మ చెప్తే తప్పకుండా వస్తానని మనో అయితే మాటిస్తాడు.